కాంగ్రెస్ పార్టీ గతంలో నుంచి పనిచేస్తున్న పాత కాంగ్రెస్ నాయకులు, జెండా పార్టీ మోసిన కార్యకర్తలకే పనులు ఇవ్వాలి అని కోటగిరి మండలంలోని పలు కాంగ్రెస్ నాయకులు పేర్కొన్నారు. సోమవారం వారు విలేకరులతో మాట్లాడుతూ, గ్రామానికి మంజూరైన అభివృద్ధి పనులను పాత కార్యకర్తలు కాకుండా జెండా మోసిన వాళ్ళను పక్కన పెట్టి, 10 సంవత్సరాలు టీఆర్ఎస్ పార్టీతో కొట్లాడిన నాయకులు కాంగ్రెస్ నాయకులు కాకుండా ఇటీవల కాంగ్రెస్ పార్టీలో చర్య నాయకులకు కాంట్రాక్టర్ పని ఇవ్వడం ఏమిటి అని కాంగ్రెస్ నాయకులు నిరాశ చెందారు. కొందరు నాయకులు టీఆర్ఎస్ ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీలో చేరిన తర్వాత కొందరు మండలి నాయకులు కళ్ళు కూడా కప్పుకొని లేదు. ఈ రోజు వాళ్ళు పదవులు, కాంట్రాక్ట్ పనులు చేయడం ఏమిటి అని కర్రుగట్టిన కాంగ్రెస్ నాయకులు ప్రశ్నించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీటీసీ సలీం, భీమ్ సాయిరెడ్డి, మైనారిటీ జిల్లా నాయకుడు వయీద్ బాయ్, నజీర్, ఆనంద్ తదితరులు పాల్గొన్నారు.
ఎవరైతే 20 సంవత్సరం, 30 సంవత్సరం కాంగ్రెస్ కార్యకర్తలు జెండా మోసిర్రు, వాళ్ళకి పని ఇవ్వకుండా ఎవరైతే నిన్న మొన్న వచ్చిన వాళ్ళకి మీరు పని ఇచ్చారు, ఇది ఎంతవరకు కరెక్ట్ సార్ ఇది? కానీ ఇట్లా జరుగుతూ ఉంటే ఇది కాంగ్రెస్ పార్టీకి నష్టం, లాభం కాదు. మేము మీడియా ద్వారా తెలియపరిచింది ఏంటంటే, ఇది కాంగ్రెస్ పార్టీకి నష్టం కాకుండా లాభం కావాలంటే సార్, పెద్ద మనిషి అందరు కలిసి ఎవరైతే సీనియర్ ఉన్నారో, జూనియర్ ఉన్నారో, ఎక్కడైతే వర్క్ కావాలా కూర్చుండి మాట్లాడి డివైడ్ చేస్తే బాగుంటది. ఏంటే ఇది 40 కాదు, మేము డెవలప్మెంట్కి ఎత్తరం కాము, కానీ 40 కాదు, 40 కోట్లు వచ్చినా మాకు ఓకే, డెవలప్మెంట్ కావాలి. కానీ అలా అది కాకుండా సీనియర్ కాంగ్రెస్ కార్యకర్త ఎవరు జెండా మోసిరు వాళ్ళకి గుర్తించి వాళ్ళకి అడగకుండా నిన్న మొన్న వచ్చి వాళ్ళకి మీరు పని చేసి ఇచ్చారు, అది కరెక్ట్ కాదు మేము అనుకుంటున్నాం. ఇది మా స్టేట్ ప్రెసిడెంట్ మహేష్ గౌడ్ గారు మీ మీడియా ద్వారా తెలియపరుస్తున్నాం సార్. దీన్ని కొంచెం ఒక శ్రద్ధ చూపించి జరా ఏదైతే ఉందో ఇట్లా కాకుండా సీనియర్ కార్యకర్తకి జర ఒక గుర్తించాలని మేము కోరుతున్నాం.